జై శ్రీరామ్, జై శ్రీ ఆంజనేయం. వేములవాడ దర్శనం తర్వాత kondagattu కు వెళ్తున్నామండి. దారి మధ్యలో నాంపల్లి గుట్ట నరసింహస్వామి దేవాలయం ఉంది. టైం సరిపోక మేము వెళ్ళలేదండి. మనకు పైన కనిపిస్తుంది కదండి చిన్నగా, కానీ పెద్ద గుడి అండి. లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ లోపల విగ్రహాల రూపంలో చాలా అందంగా చూపించబడింది. ఇది బస్ స్టాప్. పక్క నుండి దారి ఉంది చూడండి. ఈ ఆర్చ్ నుంచి లోపలికి వెళ్ళాలండి గుడికి. వేములవాడ నుండి kondagattu కు ఇరవై ఆరు కిలోమీటర్ల దూరం మాత్రమే ఉంటుంది. నలభై నిమిషంలో చేరుకోవచ్చు. కరీంనగర్ నుండి అయితే ముప్పై ఐదు కిలోమీటర్లు నలభై ఐదు నిమిషాల్లో చేరుకోవచ్చును. దారి అంతా అడవులే. ఈ అడవుల్లో పులులు కూడా ఉన్నాయటండి. చిన్న చిన్న షాపులు, ఆ షాపుల్లో అన్ని రకాల సామాన్తో పాటుగా ఎక్కువగా ఆంజనేయ స్వామి వారి జెండాలు కనిపిస్తూ ఉంటాయి. జగిత్యాల జిల్లా మల్యాల మండలం ముత్యంపేట గ్రామానికి అతి చేరువలో ఈ kondagattu anjanna దేవాలయం ఉంటుంది. ఇప్పుడు మనం చూడబోయేది ఆలయ ప్రవేశ ద్వారం. ఆ ద్వారం పైన ఆంజనేయ స్వామి తన సన్నిధికి చేరుకున్న వారికి అభయం ఇస్తూ ఆహ్వానిస్తారు. ఇక్కడ నుండి ఏడు కిలోమీటర్ల దూరంలో మనకు దేవాలయం కనిపిస్తుంది. kondagattu కు ఐదు వందల ఏళ్లకు పైగా చరిత్ర కలిగి ఉంది. ముత్యంపేట అనే గ్రామంలో సింగం సంజీవుడు అనే పశువుల కాపరి kondagattu మీద పశువులను మేపుతుండగా ఒక ఆవు తప్పిపోయింది. దాన్ని వెతుకుతూ అడవి అంతా తిరిగి అలసిపోయి ఒక చెట్టు కింద పడుకున్నాడు. పడుకున్న సంజీవుని కలలో ఆంజనేయ స్వామి కనిపించి, కోరంద పొదల్లో ఉన్నాను, నాకు ఎండా వాన నుండి రక్షణ కల్పించాలని అన్నారట. అంతేకాదు, తన ఆవుజాడను కూడా చెప్పాడంట. కళ్ళు తెరిచి వెంటనే స్వామివారు చెప్పిన ప్రాంతానికి వెళ్ళి చూడగానే ఆవుజాడ తెలిసింది. సంతోషంతో ఆనంద బాష్పాలను రాల్చి మరుక్షణమే ఇక స్వామివారు చెప్పిన కోరంద పొదను వెతకగా ఆంజనేయ స్వామివారు కనిపించారు. అక్కడే ఆశమ్మ సంజీవుల దంపతులచే చిన్న గుడి నిర్మించబడింది. ప్రస్తుతం ఉన్న గుడి నూట డెబ్బై సంవత్సరాల క్రితం కృష్ణారావు దేశ్ముఖ్ చే నిర్మించబడింది. ఇదిగో ప్రధాన ద్వారం. శ్రీ సీతారాముల వారు కూడా భక్తులను ఆదరిస్తూ స్వాగతం పలుకుతున్నారు. ఇదంతా కూడా పార్కింగ్ ఏరియా. ఇక్కడి వరకే వెహికల్స్ను అలో చేస్తారు. తర్వాత బారికేడ్స్ ఉంటాయండి, లోపలికి వెళ్ళడానికి వీల్లేదండి. ఏవైనా కొత్త బళ్ళకు పూజ చేయించుకోవాలనుకున్న పాత వాటికి కూడా చేయించుకుంటారు. ఏటలు వేసుకుంటారు ఇక్కడ తీసుకొచ్చి పూజ అంతా అయిపోయిన తర్వాత ఆ బళ్ళ ముందర అలాంటివి కూడా ఇక్కడే చేయించుకుంటారండి. ఇవన్నీ మనకు హోటల్స్ అండి, ప్రైవేట్ హోటల్స్, సత్రాలు కూడా ఈ సరౌండింగ్స్లోనే ఉంటాయి.
ఇక్కడ పార్కింగ్ చేసేసుకొని మనం నడుచుకుంటూ వెళ్ళాల్సి ఉంటుందండి. kondagattu లో చిలక జ్యోతిష్యానికి చాలా ప్రాముఖ్యత ఉందండి. చాలామంది ఇక్కడ జ్యోతిష్యం చెప్పించుకుంటూ ఉంటారు. వరుసగా ఉన్నారు చూడండి కూర్చొని. మేడారంలో కోయదొరలు ఎలాగో ఇక్కడ చిలక జ్యోతిష్కులు అలాగేనండి. కాస్త దూరం నడవగానే లెఫ్ట్లో sriramuni paadalu ఉన్న టెంపుల్, రైట్లో మెయిన్ టెంపుల్, అలాగే స్ట్రైట్గా వెళ్ళామంటే బేతాళుని టెంపుల్ ఉంటుంది. చూడండి, దీనిపైన తారక మంత్రాలు, శ్రీరామ జయరామ, జై శ్రీ ఆంజనేయం అలాంటివి రాసి పెయింటింగ్స్ కూడా వేసి తమ భక్తిని చాటుకుంటున్నారు. వనవాస సమయంలో రాముని కష్టాలు చూసి సీతమ్మ వారు కన్నీరు కార్చిందని, ఆ కన్నీరే దారగా ఇక్కడ ప్రవహించిందని, ఆ గుర్తులే ఇవని చెప్తూ ఉంటారు. ఇదే సీతమ్మవారి కన్నీటి దార ప్రదేశం. ఇక్కడ భక్తులు పసుపు, కుంకుమ, అక్షింతలు, డబ్బులు చల్లేవారు. ఇక్కడ పూర్వం పాదుకలు కూడా ఉండేవి నా చిన్నతనాన. ఇవేంటో నాకు తెలిసేది కాదండి అప్పుడు. చాలా సంవత్సరాల తర్వాత తెలిసింది ఇది అమ్మవారి కన్నీటి దార ప్రదేశము అని. కుడివైపు ధర్మశాల ఉందండి. ఎడమవైపు ధర్మ దర్శనానికి దారి. అక్కడే కాళ్ళు కడుక్కొని ధర్మ దర్శనానికి క్యూలు ఇక్కడ నుండి స్టార్ట్ అండి. షాపింగ్స్ కూడా ఉన్నాయండి. ఇక్కడ ఏమైనా కావాల్సిన పూజా సామాగ్రి అవి కొనుక్కోవచ్చు. రిటర్న్లో అయితే షాపింగ్ చేసుకున్న వాళ్ళు షాపింగ్ చేసుకుంటూ ఉంటారు. బ్యాంగిల్స్ అని, చేతికి కట్టుకునే రక్షలు, స్వామివారి సింధూరం, కుంకుమ, స్వామివారి చిత్రపటాలు అలాంటివన్నీ ఇక్కడ దొరుకుతాయండి. ఇప్పుడు మనం చూస్తున్నది పాత కోనేరండి. ఇక్కడే జనాలు ముందుగా స్నానాలు చేసేవారు. కానీ జనాలకు సరిపోవట్లేదని జనాల దృష్ట్యా దీన్ని గుడికి ఆగ్నేయం వైపు కొత్తగా కోనేరు కట్టించారు. అక్కడే చేస్తున్నారు ఇప్పుడు. ఇది మనం చూస్తున్నాం కదండి, ఈ షెల్టర్ అంతకుముందు ఉండేది కాదండి. ఇది కొండ ప్రాంతం కాబట్టి ఎండాకాలంలో చాలా ప్రాబ్లం అవుతుంది అనేసి పర్టిక్యులర్గా ఎండ గురించి అని, అలాగే వర్షాకాలంలో కూడా ఇబ్బంది అవుతుంది క్యూలకు జనాల కోసమని ఇప్పుడు కట్టించారండి లేటెస్ట్గా. బంగారు వర్ణంతో, సింధూర వర్ణంతో మనకు కనుల విందుగా చేస్తుంది ఈ అంజన్న స్వామి ఆలయం. ఐదంతస్తుల రాజగోపురం వివిధ భంగిమలతో కపిసేనులు దర్శనమిస్తూ ఉంటారు ఈ ఆలయం పైన. ఈ ఆలయం అంతా దక్షిణ భారత నిర్మాణ శైలిని అనుసరించి కట్టించారట. చుట్టూ ప్రహరీలు బంగారు వర్ణంతో నిర్మించిన కట్టడాలు చాలా అందంగా ఉంటాయి.
ప్రతి ఏటా ఎండాకాలంలో వచ్చే ఆంజనేయ జయంతి అంగరంగ వైభవంగా జరుగుతుంది. హనుమత్ జయంతికి ముందు నలభై ఒక్క రోజులు నిండేలాగా హనుమత్ భక్తులు దీక్ష తీసుకుంటారు. దీన్నే అంజన్నమాల అని కూడా అంటారు. కొంతమంది మండల దీక్ష అంటే నలభై ఒక్క రోజులు, మరికొందరు అర్ధమండల దీక్ష అంటే ఇరవై ఒక్క రోజులు, ఏకాదశ దీక్ష అంటే పదకొండు రోజులు. ఎవరి వీలును బట్టి వాళ్ళు తెల్ల లుంగీలు ధరించి సింధూరం రంగు చొక్కాలను ధరించి కఠోర బ్రహ్మచర్యంతో దీక్షను స్వీకరిస్తారు. ఇక్కడ ప్రత్యేకంగా దీక్షా విరమణకు వస్తూ ఉంటారు. అందుకోసమని ఇక్కడ ప్రత్యేక మాలా విరమణ కేంద్రాలు ఉన్నాయి. అంజన్న దర్శనంతో భూత ప్రేత పీడ నివారణలు జరుగుతుందని తెలంగాణ ప్రజలందరికీ స్పష్టంగా తెలుసు. kondagattu ఆలయంలో ఆంజనేయ స్వామి ఆలయంతో పాటు మరో రెండు ఉపాలయాలు కూడా ఉన్నాయి. కుడివైపున కలియుగ వరదుడు ఆండాలు సమేత అమ్మవార్లతో కొలువుదీరగా, ద్విముఖ ఆంజనేయ స్వామికి ఎడమ భాగంలో శివ పంచాయతన ఆలయాలు కూడా ఉన్నాయి. ఎక్కడైనా ఆంజనేయ స్వామి రూపం ఒకటే. అరుదుగా త్రిముఖాలతో లేదా పంచముఖాలతో కనిపిస్తాయి. కానీ మరెక్కడా కనిపించని విధంగా ద్విముఖాలతో kondagattu అంజన్నగా దర్శనమిస్తాడు kondagattu లో. ఒకటి ఆంజనేయ స్వామి ముఖం కాగా, మరొకటి నారసింహస్వామి ఉత్తరాభిముఖంగా మనకు అలా రెండు ముఖాలతో నారసింహ రక్తం, శంఖం, చక్రాలతో వక్షస్థలంలో సీతారాముల స్వరూపాన్ని కలిగి ఉండడం ఇక్కడి ప్రత్యేకత. ఇవన్నీ కూడా మీరు వీడియోలో కనిపిస్తున్న ఇమేజ్లో గమనించగలరు. కొండగట్టుగా ప్రసిద్ధి చెందడానికి చారిత్రాత్మకంగా ఒక కథనం ఉంది. ఇక్కడ కొండలరాయుడు అనే రాజు పరిపాలించడం మూలాన kondagattu అనే పేరు వచ్చిందని చెప్తూ ఉంటారు. ఇక ఆధ్యాత్మిక పరంగా చూసినట్లయితే రామరావణుల యుద్ధంలో లక్ష్మణుడు మూర్ఛపోగా అతని కోసం సంజీవని పర్వతాన్ని తీసుకురావడానికి ఆంజనేయ స్వామి వెళ్తున్న సమయంలో కొంచెం ముక్క రాలి కింద పడిందని, అది కొండగట్టుగా ప్రసిద్ధికెక్కిందని చెప్తూ ఉంటారు. ఇంతేకాకుండా మరో కథనం కూడా ప్రచారంలో ఉంది. త్రేతాయుగంలో ఈ ప్రాంతంలోని ఋషులు తపం యజ్ఞయాగాదులు చేసుకుంటున్న సమయంలో హనుమంతుడు లక్ష్మణుని రక్షణార్థం sanjevaniparvatam తీసుకొని వెళ్ళసాగాడు. అది గమనించిన ఋషులు రామదూతను సాధారణంగా ఆహ్వానించారు. మీ మర్యాద బాగుంది, కానీ ఇది ఆగవలసిన సమయం కాదు కదా, త్వరగా వెళ్ళాలి, తిరిగి వస్తాను అని చెప్పి వాయుసుతుడు వేగంగా వెళ్ళిపోయాడు. కొన్ని రోజులకు దుష్టశక్తులు ఆ ఋషుల దైవకార్యాలను ఆటంకపరిచసాగారు. తిరిగి వస్తానన్న హనుమంతుడు రాలేదు. వారిలో కొంతమంది ఋషులు గ్రహనాథులకు వైరి అయిన భూతనాథుడు బేతాళుణ్ణి ప్రతిష్ఠించారు. అయినా లాభం లేకపోయింది. వారి ఉపాసనా తపశ్శక్తిని దారపోయగా వారి తపస్సుకు మెచ్చి పవిత్రమూర్తి పవనసుతుడు శ్రీ ఆంజనేయుడు స్వయంభూగా వెలిశాడు. నాటి నుండి ఋషులు శ్రీ స్వామివారిని ఆరాధిస్తూ వారి దైవకార్యాలను నిర్విఘ్నంగా చేసుకోసాగారని మరో కథనం కూడా kondagattuకు ప్రసిద్ధి. kondagattu అంజన్నకు నలభై రోజులు పూజలు చేస్తే సంతానం కలుగుతుందని భక్తుల నమ్మకం. మానసిక వైకల్యం లేదా ఇతర అనారోగ్య వ్యాధులు ఉన్నవారు నలభై రోజులు ఇక్కడ పూజ చేస్తే వారికి నయమవుతుందని, భూతప్రేత పిశాచాలు ఏదైనా ఉన్నా కానీ తొలగిపోతాయని ఇక్కడ నమ్మకం. వీడియోలో కనిపిస్తున్న ఈ చెట్టు దగ్గరే నిద్రిస్తూ ఉంటారు. పదకొండు రోజులు కానీ, ఇరవై ఒక్క రోజులు కానీ, మండలం రోజులు కానీ, అంటే నలభై ఒక్క రోజులు కానీ నిద్ర చేస్తూ ఉంటారు వారి వారి పరిస్థితిని బట్టి. ఆధ్యాత్మికంగా ఎలా ఉన్నప్పటికీ kondagattu చాలా ప్రకృతి సౌందర్యంను కలిగి ఉంటుంది. కొండలు, లోయలు, సెలయేర్ల మధ్యన ఉండటం మూలాన మానసిక ప్రశాంతత కోసం వచ్చిన మనసు కుదుట పడుతుంది, ఆరోగ్యం హాయిగా ఉంటుంది. kondagattu anjanna ఆలయం నాలుగు వైపులా నాలుగు గాలి గోపురాలను కలిగి వాటిని కలుపుతూ ప్రహరీలు, ఈ ప్రహరీల పైన బంగారు వర్ణపు నిర్మాణాలు అంజన్న దర్శనంను తన్మయత్వం చెందేలా చేస్తాయి. ఈ గుడికి ఇరుపక్కల పెద్ద ఏనుగులు ఉంటాయండి. ఆ ఏనుగుల పైన మా పిల్లల్ని ఎక్కించి ఫోటోలు తీసుకున్నాము చిన్నప్పుడు. గుడి ఎదురుగా కుడి భాగంలో ప్రసాదం కౌంటర్లు ఉంటాయి. ఇక్కడ లడ్డు, పులిహోర, సిర ప్రసాదం అవి దొరుకును. అంతేకాదు, పిల్లలకు బాలారిష్టాలు, దోషాలు అవి రాకుండా ఉండడానికి ఇక్కడ ఆంజనేయ స్వామిని మండలం పాటు పూజలు చేసిన వెండి మరియు రాగి ఆంజనేయ స్వామి బిళ్ళలు దొరుకుతాయి. నేను తీసుకొని మా పిల్లలకు కట్టేదాన్నండి. ఇక్కడ తమలపాకుల పూజ, ఆకు పూజ అని కూడా అంటారు. చాలా ప్రసిద్ధి. యాభై ఒక్క తమలపాకులతో కానీ, నూట ఎనిమిది ఆకులతో కానీ, ఐదు వందల ఒక్క ఆకుతో కానీ, వెయ్యి నూట ఎనిమిది ఆకులతో కానీ ఆకు పూజ జరిపిస్తే చాలా మంచిదని చాలామంది చేస్తూ ఉంటారు. వీటితో పాటు స్వామివారికి చందనం అద్దిస్తారు. అలా చందనం అద్దించి పూజ చేయించటం వల్ల స్వామివారిని చల్లబరిచి తన కరుణా కటాక్షాలు మనపై చల్లగా ఉంటుందని భక్తుల విశ్వాసం. ఈ kondagattu క్షేత్రానికి క్షేత్రపాలకుడు betala swamy. ఇందాక మనం కథలో విన్నాం కదండి, మహర్షులందరూ కలిసి క్షేత్రపాలకుడుగా బేతాళ స్వామిని, ఆంజనేయ స్వామిని kondagattuకు రప్పించడానికని ప్రతిష్ఠించారు. స్వామివారు పూనిన భక్తురాలు ఈవిడ.
భక్తులు వారి కోరికలు నెరవేరుతాయా లేదా అని స్వామివారిని ప్రశ్నిస్తూ ఇక్కడ వీడియోలో కనిపిస్తున్న గోడకు వన్ రూపీ కాయిన్ని అంటిస్తారు. అది అంటుకున్నట్టయితే ఆ కోరిక నెరవేరుతుందని, అంటుకోకుండా కింద పడ్డట్టయితే నెరవేరదు అని భక్తుల నమ్మకం. ఈ kondagattu ప్రాంతంలో క్షేత్రపాలకుడుగా ఉన్న బేతాళుడు భయంకర భీకర రూపంతో, పెద్ద పెద్ద కళ్ళతో, కోర మీసాలతో దిగంబరుడై కనిపిస్తాడు. ఇక్కడ పాదుకలు కొరడాలతో దెబ్బలు వేయించుకుంటారు. భూతప్రేత పిశాచాల నుండి కాపాడే క్షేత్రపాలకుడే ఈ betala swamy. క్షేత్రపాలకుడుగా betala swamy ఇప్పటికీ కూడా రాత్రిపూట సంచరిస్తూ ఉంటాడని భక్తుల యొక్క నమ్మకం. ఈ betala swamy ఆలయం ముందర పసుపు కుంకుమ ఒక అరుగు పైన ఉంటుంది. అలాగే స్వామివారి పాదుకలు కూడా ఉంటాయి. ఈ పాదుకలను ఆ పసుపు కుంకుమలలో అద్ది వాటిని తీసి భక్తుల యొక్క వీపులో పాదుకలతో కొడతారు. అలా కొట్టడం వల్ల ఏదైనా భూతప్రేత పిశాచాలు ఉన్నా, గ్రహదోషాలు ఉన్నా, బాలారిష్టాలు ఉన్నా తొలగిపోతాయని భక్తుల ప్రగాఢ నమ్మకం. అంతేకాదు, అక్కడ ఉన్న కుంకుమను అందరూ ధరిస్తారు విధిగా. ఆంజనేయ స్వామికి జంతు బలులు, మాంసాహారం విరుద్ధమైనప్పటికీ ఇక్కడ వ్యతిరేకంగా betala swamy దగ్గర జంతు బలులను ఇస్తారు, కళ్ళు శాఖ కూడా పెడతారు. కానీ ఎవరూ కూడా కొండపైన మద్యం సేవించటం, మాంసాహారం భుజించటం జరగదు. ఇలాంటి పనులన్నీ కొండ కిందనే పెట్టుకుంటారు. కొండపైన ఎట్టి పరిస్థితుల్లో కూడా జరగదు. betala swamy దేవాలయం నుండి మనము కిందికి దిగుతున్నప్పుడు కుడి భాగంలో ఒక మందిరం కనిపిస్తుంది. ఆ మందిరంలో శ్రీరామచంద్రుని పాదాలు కనిపిస్తాయి. ఈ మందిరం చుట్టూ మంచి ప్లేస్ ఉందండి.
రాముని పాదాలంట.
రాముని పాదాలా అంటే స్వయంభూగా ఉన్నాయి అక్కడ. గుడి ఆవరణ అంతా ప్రశాంతంగా నీట్గా ఉంది. కాసేపు అలా ఉండిపోవాలనిపించింది అక్కడే. దిక్కులేని వారికి దేవుడే దిక్కు అని అంటూ ఉంటారు కదండి, అది నిజమేమో అని అనిపిస్తుంది. మనకు అందరికీ సుపరిచితుడయ్యాడు కదా రామరామ బాలి అనే పాటతో వైరల్ అయిన సింగర్ రవి గారు. అతని పాటని చిన్నగా విందాము.
మంచి మంచి కళాకారుడే చిత్రపటం.
గారాల నా సెల్లి బంగారు తల్లి, అత్తగారింటిలో ఎట్లున్నావమ్మా? అత్తగారింటిలో తోడా పుట్టిన తోడు రాఖీ పండుగచ్చే ఓ సెల్లే నూరాక చిన్న పోతి నేను, ఓ సెల్లే నూరాక.
Kondagattu అంజన్నను నమ్మినందుకు రవిగారికి మంచి జీవితపు మలుపు దొరికిందని అనుకుంటున్నాం. అలాగే చల్లగా ఉండాలని కోరుకుందాం. ఇక హైదరాబాద్కి తిరుగు ప్రయాణం అయ్యామండి. దారి మధ్యలో జేఎన్టీయూ కాలేజ్ చాలా బాగుందండి. అచ్చం హైదరాబాద్లో జేఎన్టీయూ లాగే అనిపించింది. kondagattu లో స్టే చేయాలనుకునేవారు అక్కడ గదులు దొరకకపోయినా లేదా కాస్త రిలాక్సేషన్గా ఉండాలనుకున్నా, కాస్త టైం ఎక్కువగా ఉన్నా ఇక్కడ హరిత హోటల్స్తో పాటుగా బృందావన్ రిసార్ట్ కూడా ఉందండి. ఇక్కడ ఫ్యామిలీతో కాస్త టైం స్పెండ్ చేయొచ్చు. అలాగే మనకు రూమ్స్ ఫెసిలిటీస్ కూడా ఉన్నాయి. హోటల్లో అన్ని సదుపాయాలు ఉన్నప్పటికీ సరదాగా కట్టెల పొయ్యి మీద వండుకొని తినాలి టేస్ట్గా అని ప్రకృతి ఒడిలోనే వంట ప్రోగ్రాం పెట్టుకున్నాం. పొలాల పక్కనే బోరు నీళ్ళు వస్తున్న ప్లేస్లో ఆగి చక్కగా రాళ్ళు కర్రలు తెచ్చిపెట్టుకొని వంట ప్రోగ్రాం స్టార్ట్ చేసాం. అందరం కలిసి చక్కగా తలో చేసి వంట చేసుకొని హ్యాపీగా తిన్నాము. ఇలాంటి డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ మనతో పాటుగా మన పిల్లలకు కూడా అందించాలి అనే కోరికతో మేము ఇలా ప్లాన్ చేసుకున్నామండి.
Caring,
వాళ్ళకు కూడా తెలియాలి కదా, ఇలా కష్టపడి ఇలా బయట చేసుకొని తింటే ఎలా ఉంటుందో.
sharing. This is
ఎప్పుడూ రొటీన్గా హోటల్స్లో రెస్టారెంట్లోనే కాకుండా డిఫరెంట్గా ప్లాన్ చేసామండి.
yes.
సరదాగా ఇక ఫోటో సెక్షన్ పెట్టుకొని ఇక మేము హైదరాబాద్కి అయితే మళ్ళీ రిటర్న్ అయ్యామండి.
జింక్ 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 జింక్.
Hyderabadi all mixture ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసి బెల్ బటన్ని అనేబుల్ చేయండి. మరో మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు మరి. బాయ్.